మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి సతీమణి ఉపాసన కొణిదెల గారికి తెలంగాణ గవర్నమెంట్ కీలక బాధ్యతలను అప్పగించారు. రీసెంట్గా తెలంగాణ స్టేట్ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు కొత్త స్పోర్ట్స్ పాలసీని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా క్రీడా రంగాలను ప్రోత్సహిస్తున్న కార్పొరేట్ సంస్థలు, ఆ రంగంలో విశేష అనుభవం ఉన్న వారితో ఓ బోర్డుని ఏర్పాటు చేసింది. తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కోసం బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ ను నియమించారు. ఈ బోర్డుకు Lucknow Super Giants owner business man Sanjay గోయంకను chairman గా నియమించారు. కో చైర్మన్ గా ఉపాసన కొణిదెల గారికి అవకాశం కల్పించారు. ఇందుకు గాను ఉపాసన గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి thank you చెప్పారు. తెలంగాణను ప్రపంచ క్రీడా శక్తిగా తీర్చిదిద్దేందుకు సంజయ్ గోయంకతో పాటు తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కో చైర్మన్ గా ఉండడం గౌరవంగా భావిస్తున్నాను. నన్ను నియమించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వాములను నిర్మించడానికి, రాష్ట్రంలో స్పోర్ట్స్ ని ప్రోత్సహించడానికి ఇది ఒక శక్తివంతమైన అడుగు అని ఉపాసన గారు ట్వీట్ చేశారు. ఈ విషయం తెలిసిన వెంటనే కంగ్రాచులేట్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు ఉపాసన గారి ఫాలోవర్స్.